హాయ్ అండి, నేను మీ శ్రావణి. ఈరోజు మా గల్లీ వినాయకుడు ఇంట్లో వినాయకులు పదకొండు రోజుల నిమర్జనం. సో అది ఎలా ఉంటుందో మీకు చూపించేస్తాను ఈరోజు. సో చిట్టి చిట్టి వినాయకులు అందరూ గల్లీ వినాయకుడి దగ్గరికి మండపంలోకి వచ్చేసాయండి బయటికి. సో మన గల్లీలో పెద్ద వినాయకుడు కూడా రెడీగా ఉన్నాడు. సో మాకైతే చాలా బాధగా ఉంది, కాకపోతే తప్పదు కదా, ఏం చేద్దాం. సో ఫుల్గా ఎంజాయ్ కూడా చేసామండి ఈరోజు మొత్తము. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా ఎంజాయ్ చేస్తామని. ఫస్ట్ అయితే అందరం గర్భ ఆడాలి. సో గర్భ ఆడడం అయితే అయిపోయిందండి, అందరూ బాగా అలసిపోయారు. సో ఇప్పుడు మనం గణపతికి హారతి ఇవ్వాలి, అన్ని గణపతులకు కలిసి హారతి పాడాలి. సో హారతి అయితే స్టార్ట్ చేసేస్తున్నామండి. సో ఇక్కడ ఎలా చేస్తారో వినండి. ఈవిడ మా ఉడతా ఆంటీ. సో ఇక్కడ మేము ఆరతి చేశాక కొబ్బరికాయ కొడితే చూడండి పువ్వు వచ్చింది. అందులో పువ్వు వస్తే చాలా మంచిది అంటారు.
ఎలా ఉంది సమోసా? సారీ వడపావు బాగుందా? సూపర్.
సో అందరం వడపావు తిని బాగా ఎంజాయ్ చేసామండి. ఆ తర్వాత ట్రాలీ వచ్చేసింది మా చిన్ని చిన్ని గణపతులను గల్లీ వినాయకుడిని తీసుకెళ్ళడానికి. ముందుగా గల్లీ వినాయకుడిని పెట్టాలి.
గణపతి బప్పా మంగళమూర్తి పుढच्या वर्षी.
సో గణపతిని తీసుకురావడమే కాదండి, తీసుకెళ్ళడం కూడా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. అక్కడ ఎక్కడ కూడా అసలు కాస్త కూడా డ్యామేజ్ కాకుండా తీసుకెళ్ళాలి. ఎంతో అపురూపంగా చూసుకున్న గణపతిని నీళ్ళల్లో నిమజ్జనం చేయాలంటే అస్సలు మనసు రాదండి, చాలా బాధగా ఉంటుంది. సో జాగ్రత్తగా ట్రాలీలో అయితే ఎక్కిస్తున్నారండి మా చిట్టి గణపతిని, I mean గల్లీ గణపతినండి. గల్లీలో రోజు పొద్దున సాయంత్రం హారతులు, రోజు మంచి మంచి ప్రసాదాలు పిల్లలకి ఇష్టమైనవి, అందరూ రోజొకరు హారతి చేసేవాళ్ళము. అందరం ఎంతో బాగా ఒక ఫ్యామిలీ లాగా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. అసలు వినాయకుడు వెళ్తున్నాడంటే చాలా బాధగా ఉంది. కాకపోతే మంచి సాగనంపడం కూడా చాలా హ్యాపీగా చేయాలంటారు కదండి. సో అందరూ బాగా ఎంజాయ్ చేసామండి, ఫుల్గా ఎంజాయ్ చేసాము. సో ట్రాలీ అయితే రెడీ అయిపోయింది. సో గల్లీ వినాయకుడు, చిట్టి వినాయకులు అందరూ ట్రాలీలో వెళ్తున్నారు. మరి మేము మేమందరం టూ వీలర్లో బయలుదేరాము. సో చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేసినట్టు డ్రైవ్కి రైడ్కి వెళ్ళినట్టుగా అనిపిస్తుందండి. సో ట్రాలీ కాస్త స్లోగా వెళ్తుంది, దాని వెనక్కి మేము కూడా స్లోగా వెళ్తాము.
అసలు అసలు ఏంది ఇది? గణపతి బప్ప. అసలు ఏం చేసిరే? బావా చాలా గణపతికి గణపతి బప్ప మంగళమూర్తి.
తర్వాత ఇక్కడ ట్రాలీలోంచి చిన్న చిన్న గణపతులన్నీ తీసి కింద పెట్టేసి అక్కడ అందరం కలిసి హారతి ఇచ్చామండి. అందరం కలర్స్ చూడండి ఎంతగా ఆడమంటే అసలు హోలీ పండుగ రోజు కూడా ఇంతగా ఆడమేము. సో అందరూ అదో రకంగా కనిపిస్తున్నారు, నేను కూడా. సో చాలా ఫన్నీగా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత హోలీ ఆడిన ఫీలింగ్ అనిపించింది.
చంపేసాలే. ఇది ఇది వెళ్తలేదు, లాక్ ఫేస్ లాక్ చేంజ్ అయింది.
ఫోన్ గుర్తు పడతలేదు నేను. చలో చలో.
సో ఇప్పుడు హారతి ఇచ్చిన తర్వాత గణపతులన్నీ తీసుకెళ్ళి నిమజ్జనం చేద్దాం అనుకుంటే అక్కడ ఒక పెద్ద చిన్న టైప్ చెరువులాగా ఇలా కట్టేశారండి, బాక్స్ లాగా. అందులో వాటర్ పోసి జస్ట్ అందులో ముంచి వినాయకుడిని ఇచ్చేస్తున్నారు బయటికి తీసి. ఒక ట్రాలీలో, ఒక పెద్ద లారీలోనే పెట్టి అక్కడ అందరూ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు వినాయకులను. సో అందులో పెట్టి ఎక్కడికి తీసుకెళ్తారో తెలీదు, నిమజ్జనం చేసేసినట్టే అని చెప్తున్నారు. మాకు మా పెద్ద గణపతిని మాత్రం, గల్లీ గణపతిని మాత్రం అలా ఇవ్వాలని అస్సలు అనిపించలేదండి. సో మేము అది తీసుకెళ్ళి ఇంకొక నదిలో నిమజ్జనం చేయడానికి వెళ్ళామండి. సో ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడానికి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అన్న పట్టింది. సో ఇలా చూడండి, ఇలా ఈ వాటర్లో ముంచి మళ్ళీ తీసి ఇచ్చేస్తున్నారు. అక్కడ లారీలో పెట్టి తీసుకెళ్తారంట.
క్యూట్ ఉంది ఇది చీరది. అని మళ్ళా వాళ్ళు ఇట్లా ఆశీర్వదిస్తే మంచిగా ఉంటది. వాడు డేంజర్.
సో ఇంకో చోటికి వచ్చేసామండి మా గల్లీ వినాయకుడిని తీసుకొని. ఇక్కడ కూడా మళ్ళీ కలర్స్ ఆడారు. సో ఎవరైతే మిగిలిపోయారో వాళ్ళను ఫుల్గా ముంచేశారు. సో ఇక్కడ ఈ కలర్స్ ఆడిన తర్వాత నిమజ్జనం స్టార్ట్ అయిపోయింది. ఈ నిమజ్జనం ఎలా జరిగిందంటే ఇక్కడ కూడా మేము మళ్ళీ హారతి ఇచ్చాము పెద్ద గణపతికి. హారతి తర్వాత మళ్ళీ ఒక క్రెయిన్లో అన్ని గణపతులను పెట్టి వాటర్లోకి తీసుకెళ్ళి ఒక్కొక్కటిగా అందులో నిమజ్జనం చేశారు.
నువ్వు గణేష్ నిమజ్జనానికి హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ కాడికో ఎవ్వడనన్ను అడుగు, డీజే టిల్లు ఎవడని. మనం నిమజ్జనానికి డీజే కొడితే నీళ్ళలో మునిగిన వినాయకుడు కూడా సర్రని బయటకు వచ్చి చెప్తాడు, టిల్లుగా వచ్చే సంవత్సరం కూడా నువ్వే కొట్టాలా నేనే మునగాలా అని. అట్లుంటాది.
వెళ్ళిరయా సెలవని అంటాంది కంట తడి, ఉండలేక నీ ఎంబడే వస్తాంది గుండె సడి. గురు.